Hi to all, welcome back to my channel. నేను మీ తెలంగాణ స్వాతి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. చాలా రోజులు అయింది కదా వీడియో పెట్టి. సో వీడియో చాలా బాగుంటుంది. సో వీడియో ఏంటి అంటే, ఇప్పుడు fifteenth ఆగస్ట్ వస్తుంది కదా, ఇండిపెండెన్స్ డే. సో దానికి సంబంధించిన వీడియో అనమాట. సో మా పిల్లలైతే స్కూల్లో డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందన్నమాట. సో వాళ్ళకైతే టీచర్స్ కొన్ని కాస్ట్యూమ్స్ అయితే తీసుకుని రమ్మన్నారనమాట. సో వాళ్ళకైతే సంబంధించినవి అయితే తీసుకొని వచ్చాను. సో ఇది వచ్చేసి మా లక్కీ పాపకు అనమాట, వైట్ కలర్ ఫ్రాక్ అనమాట. తనకైతే మొత్తం వైట్ కలర్ ఉండాలని చెప్పారు. ఇంకా ఫ్రాక్ అయితే చాలా అంటే చాలా బాగుంది, చాలా మెత్తగా ఉంది. అసలు పిల్లలు ఎంతసేపు అయినా ఉండొచ్చు, అంత బాగుంది, అంత స్మూత్గా ఉందన్నమాట. ఇంకా ఈ పాపకైతే అంటే యూకేజీ పెద్ద పాప అనమాట. సో ఇది వచ్చేసి ఎల్కేజీ అనమాట మా రెండో పాపకి. సో తనకైతే మొత్తం త్రీ కలర్స్ అనమాట. మన ఫ్లాగ్ ఎలా ఉంటుందో సో అలాంటి డ్రెస్ అయితే కావాలని చెప్పారు. సో అలాంటిదే నేనైతే తీసుకొని వచ్చిన అనమాట. ఆ ఫ్రాక్ కూడా చాలా మంచిగా ఉన్నది. ఇంకా ఇది వచ్చేసి చేతికి బ్యాండ్స్ అనమాట. ఇంకా పెద్ద పాపకి బ్యాండ్సే పెట్టాలని చెప్పారు చేతికి కూడా. ఇంకా నేను లబ్బర్స్ ఏం తీసుకోలేదు, జడ కూడా ఇవే లబ్బర్స్ వేద్దామనేసి అయితే అనుకున్నాను అనమాట. సో ఫైనల్గా ఇవి వచ్చేసి బ్యాంగిల్స్ అనమాట, వైట్ కలర్ బ్యాంగిల్స్. ఇంకా ఇవి జున్నుకు అనమాట. సేమ్ ఫ్లాగ్ ఎలా ఉంటుందో అలాంటి బ్యాంగిల్స్ అని చెప్పాను కదా. సో ఇది ఈచ్ వన్ ఒక్కటి సెట్ ఫిఫ్టీ రూపీస్ పడింది అనమాట. సో రేపు అనంగా మార్కెట్కి వెళ్ళి మొత్తం షాపింగ్ అయితే చేసుకొని వచ్చినాం మేమైతే. ఇంకా నెక్స్ట్ నేనైతే హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నా, చాలా అంటే చాలా బాగుంది. మంచిగా ఇందులో ఒక శారీ కూడా పడుతుంది, అంత పెద్దగా ఉందన్నమాట. మంచిగా లోపల రెండు జిప్పులు, ఇంకా లోపల కూడా చిన్న జిప్ ఇచ్చారనమాట. ఏదైనా మనీ కానీ పెట్టుకోవచ్చు పర్సనల్గా దాచుకునేది అయితే ఇదనమాట. తర్వాత బయట కూడా ఒక జిప్ అనమాట. సో నాకైతే ఇది వచ్చేసి టూ హండ్రెడ్కి అయితే పడిందనమాట. సో ఫైనల్గా మా పిల్లలు రెడీ అయిన తర్వాత ఇలా ఉన్నారనమాట. సో ఎలా ఉన్నారో కామెంట్లో చెప్పండి. మరొకసారి అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. సో మా పిల్లలు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీలైతే ఒక చిన్న లైక్ చేయండి. వీడియో నచ్చిందా మరి? వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, ఉంటాను. Bye bye, have a nice day.